పక్షుల్లో ఒకటి గుడ్లగూబ. అనేక సంస్కృతుల్లో గుడ్లగూబను పవిత్రమైన పక్షిగా పరిగణిస్తాం. ఈ పక్షి lakshmi devi vahanam. గుడ్లగూబ జ్ఞానానికి చిహ్నం. వాస్తు ప్రకారం గుడ్లగూబ విగ్రహాన్ని ఇంట్లో లేదా ఆఫీస్లో ఉంచుకోవడానికి కొన్ని నియమాలున్నాయి. ఆఫీస్లో గుడ్లగూబ విగ్రహాన్ని ఉంచడానికి ఉన్న నియమాలు చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. అవి ఉంటే lakshmi devi అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. శక్తి ప్రవాహం ఉంటుంది. వ్యాపార సంబంధిత విషయాల్లో శుభం జరగాలంటే గుడ్లగూబ బొమ్మ ఆఫీస్ టేబుల్ మీద ఉంచండి. కౌంటర్ దగ్గర గుడ్లగూబ ఫోటో లేదా విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. చెడు దృష్టికి ఇవి దూరంగా ఉంచుతాయి. గుడ్లగూబ విగ్రహం చిత్రపటం పెట్టడం వల్ల ఆనందం, శ్రేయస్సు వస్తుంది. ఎప్పుడూ గుడ్లగూబ తాను కూర్చున్న చోట నుంచి ప్రతి మూలను చూడగలిగే ప్రదేశంలో ఉంచాలి. గుడ్లగూబ దృష్టి తలుపు వైపు ఉంటే అది ఇంకా శుభప్రదం. ఇంట్లో లేదా కార్యాలయంలో ఎప్పుడూ గుడ్లగూబను మీ కుడివైపున ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల చేపట్టిన పనుల్లో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది.